అందరికీ కూడా నమస్తే. నేను మీ జోషిని. ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కొత్తగా బాధ్యతలు స్వీకరించినటువంటి రాష్ట్ర కేబినెట్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు మొట్టమొదటిసారిగా ఇటీవల ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించినటువంటి సందర్భంలో ఆ పార్టీలో చోటు చేసుకున్నటువంటి కొన్ని అంశాలు, సంఘటనలు చూస్తే అంటే హస్తం పార్టీలో పూర్తిగా అల్లల అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయా, లేక కొత్తగా గందరగోళం సృష్టించేటటువంటి చర్యలకు ఇన్ఛార్జి మంత్రి స్థాయిలో జూపల్లి కృష్ణారావు గారు శ్రీకారం చుట్టారా అనేటటువంటిది కొంత ఇక్కడ ప్రధానంగా చర్చ జరుగుతున్నటువంటి విషయం. సార్వత్రిక ఎన్నికల సమయంలో పార్టీ విధానాలకు విరుద్ధంగా, పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా పనిచేశారన్నటువంటి కారణంతో అప్పటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సాజిద్ ఖాన్, అలాగే టీపీసీసీ ప్రధాన కార్యదర్శిలాగా కొనసా కొనసాగుతున్నటువంటి గండ్ర సుజాతను, అలాగే ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్గా వ్యవహరించినటువంటి సంజీవ్ రెడ్డిలను వీళ్ళందరికీ కూడా సహకరించారన్నటువంటి కారణంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి భార్గవ్ దేశపాండేలను ఆ యొక్క పార్టీ అధిష్టానం సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెన్షన్ అనేటటువంటిది పలుమార్లు అంటే చేరికల వరకు వెళ్ళడము, మళ్ళీ ఆ సస్పెన్షన్ యథావిధిగా కొనసాగుతుంది అని చెప్పి ప్రకటించడం, ఈ ఇటువంటి కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే రావు వాస్తవంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హోదాలోనే ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పర్యటించడం జరిగింది. అయితే ఆయన ఈ సస్పెన్షన్లో ఉన్నటువంటి నాయకులను కలవడము అనేటటువంటి అంశం ఏదైతే ఉందో ఈ ఇది పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్లో కూడా ప్రధానమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి నేపథ్యం. మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుండి, తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుండి ఆమె ప్రతి సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు మద్దతు ఇస్తూనే, వారిని ప్రోత్సహిస్తూనే, అవసరం అనుకుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యులను కూడా ఆమె పలు సందర్భాల్లో మందలించినటువంటి విషయం తరచూ వార్తల్లో చూసినటువంటి నేపథ్యం. అయితే ఇటువంటి లోనే సస్పెన్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క నాయకుల ఇళ్లకు వెళ్ళి జూపల్లి కృష్ణారావు వారిని ప్రత్యేకంగా కలవడము అనేటటువంటిది కొంత గందరగోళానికి, కొన్ని అనుమానాలకు కూడా తావిస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ వాస్తవంగా వాళ్ళని పార్టీలో చేర్చుకోవాలి అని అనుకుంటే ఇన్ఛార్జి మంత్రి హోదాలో వాళ్ళ వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఒక దూత ద్వారా కబురు పెట్టినా కూడా వాళ్ళు అధిష్టానాన్ని అధిష్టానం పెద్దల్ని కలిసి వాళ్ళు పార్టీలో తిరిగి చేరేటటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ గత సుమారు రెండు సంవత్సరాలు అంటే పద్దెనిమిది ఇరవై నెలల నుండి సస్పెన్షన్లో ఉన్నటువంటి వీళ్లను ఒక క్యాబినెట్ మినిస్టర్ హోదాలో, జిల్లా ఇన్ఛార్జి మంత్రిలో హోదాలో వచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు ప్రత్యేకంగా వాళ్ళ నివాసాలకు వెళ్ళి కలవడము అనేటటువంటిది ఇప్పుడు ఇక్కడ ఒక రకంగా చూసినట్లయితే అదే పార్టీలో ఇదివరకు నాయకులుగా ఉన్నటువంటి వాళ్లలో అసంతృప్తి కారణమవుతుంది అని మనం చెప్పవచ్చు. ఒకవైపు గత సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెంది ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి కంది శ్రీనివాసరెడ్డి కావచ్చు, అలాగే కిసాన్ కాంగ్రెస్ విభాగానికి సంబంధించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో కొనసాగుతున్నటువంటి బోరంతు శ్రీకాంత్ రెడ్డి కావచ్చు. వీళ్ళు పార్టీని నమ్ముకొని ఇదివరకు ప్రతి కార్యక్రమంలో కూడా సరే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉండొచ్చు, వర్గపోరు ఉండొచ్చు, అది వేరే విషయం. ఆ విషయాన్ని పక్కన పెడితే వీళ్ళు పార్టీ కొరకు పనిచేస్తున్నారు, పార్టీ లైన్లోనే వీళ్ళు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా ఈ సస్పెన్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క నాయకులకు అగ్రాసనం వేయడం అంటే ఒక ఇన్ఛార్జ్ మినిస్టరు వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడము ప్రత్యేకంగా అనేటటువంటిది వీళ్ళలో అసంతృప్తికి కారణమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ యొక్క అంశం ఆ యొక్క పార్టీ క్యాడర్లో కూడా కొంత అయోమయానికి, గందరగోళానికి దారితీస్తున్నట్లుగా తెలుస్తుంది. చూడాల్సిందే రాబోయే కాలంలో వాళ్ళని పార్టీలో చేర్చుకుంటారా, చేర్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు యథావిధిగా కొనసాగుతాయా? కాంగ్రెస్ పార్టీలో అంటే వర్గపోరు అనేటటువంటిది కొత్త విషయం ఏం కానప్పటికీ కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క వర్గపోరు కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతుందా, లేక ఏ విధంగానైతే సస్పెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళని ప్రత్యేకంగా కలిసి పార్టీ లైన్లోకి తీసుకురావడానికి చేసినటువంటి ప్రయత్నాలే మళ్ళీ అసంతృప్తుల్ని బుజ్జగించేటటువంటి విషయంలో కూడా అనుసరిస్తారా అనేటటువంటిది వేచి చూడాల్సిందే. మొత్తానికి అధికార పార్టీకి సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారడమే కాకుండా ఆ యొక్క పార్టీ యొక్క క్యాడర్లో పూర్తి అయోమయమైనటువంటి పరిస్థితులకు దారితీసినటువంటి నేపథ్యం. నమస్తే.